హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఈరోజు బ్లాగ్ ఏంటి అంటే నా 3rd baby ఈ టిఫా స్కాన్ రిపోర్ట్ అయితే ఎలా ఉంది అనేది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ టిఫా స్కాన్కి వెళ్ళే ముందు మామూలుగా ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే కొన్ని కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి కదా. అంటే స్కాన్కి ఎంత టైం పడుతుంది, ఆ టిఫా స్కాన్ ఎందుకు చేస్తారు, టిఫా స్కాన్కి ఎంత కాస్ట్ అవుతుంది, సో వెళ్ళే ముందు ఫుడ్ తినొచ్చా లేదా అనేసి ఇలాంటి చిన్న చిన్న డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను వీడియోలో. అండ్ నా టిఫా స్కాన్ ఎలా ఉంది బేబీది అనేది మీకైతే ఇప్పుడు చెప్తాను. అంటే రిపోర్ట్ నార్మల్గా చూపిస్తాను. కొంతమందికి ఏంటంటే రిపోర్ట్ ఎక్స్ప్లెయిన్ చేసినా అర్థం కాదు కదా, సో దానికోసం నేనైతే ఇప్పుడు ఓవరాల్గా నా రిపోర్ట్ గురించి అయితే చెప్తాను. కన్సీవ్ అయినప్పటి నుంచి దేనికి భయపడను, కానీ ఈ టిఫా స్కాన్ అంటే చాలా భయం అండి. ఎందుకంటే మన బేబీ హెల్తీగా ఉందా లేదా, బేబీ ఆర్గన్స్ అన్నీ ఫామ్ అయ్యాయా లేదా, ఆర్గన్స్ అన్నీ బాగున్నాయా, ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా లేవా అనేది మనకి టిఫా స్కాన్లోనే తెలుస్తుంది. So first pregnancy Tifa scan అంటే నాకు అంత ఐడియా లేదు, అంటే ఉంది, కాకపోతే మామూలుగా బాగుంటుందిలే నా హ్యాపీనెస్తో నాకు అప్పుడు ఫస్ట్ పాపకి ప్రాబ్లం ఉండి అబార్ట్ అయిపోయింది కదా. సో నా హిస్టరీ ఒకసారి మీకు చెక్ చేస్తే తెలుస్తుంది. అప్పుడు ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్ చేసుకొని నెక్స్ట్ డేనే టిఫా స్కాన్కి వెళ్ళాను. సో చాలా అంటే చాలా బాధపడ్డా. బేబీ నాకు అప్పుడప్పుడే మూమెంట్ స్టార్ట్ అవుతున్నాయి, అప్పుడే సడన్గా హాస్పిటల్కి వెళ్ళి స్కాన్కి వెళ్తే మేడం బేబీకి ప్రాబ్లం ఉంది తీసేయండి అని చెప్పేసిండు. సో అప్పటి నుంచి నాకు టిఫా స్కాన్ అంటే చాలా భయం. సో కన్నయ్యకి మామూలుగా బాబు ఉన్నప్పుడు అంత క్లియర్, ఫస్ట్ నుంచి డెలివరీ వరకు అంత నార్మల్గా ఉంది. అండ్ పాపకు వచ్చేసరికి టిఫా స్కాన్లో డాక్టర్స్ ఏం చెప్పారంటే బేబీకి స్టమక్ బబుల్ చిన్నగా ఉందనేసి, హెడ్ చిన్నగా ఉందనేసి ఏవేవో చెప్పారు. బట్ డెలివరీ అయిన తర్వాత తనకి ఏం ప్రాబ్లం లేదని చెప్పారు. ఇప్పుడు నా 3rd baby Tiffa scan reports ఎలా వచ్చాయంటే, నేను ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుణ్ణి ఒకటే కోరుకున్నా. సో ఇప్పటి వరకు అంతా మంచిగానే ఉంది కదా, ఈ టిఫా స్కాన్ ఒక్కటి బయటపడితే చాలు, బేబీకి ఏ ప్రాబ్లం లేకుండా మంచిగా హెల్తీగా ఉన్నదని డాక్టర్స్ చెప్తే చాలు అని ఎన్నిసార్లు కోరుకున్నాను దేవుణ్ణి. సరే నా బ్యాడ్ లక్కో ఏమో సరే బేబీకి అయితే ఒక కిడ్నీ స్వెల్లింగ్ ఉందనేసి చెప్పారు. అది కూడా ఏంటంటే టిఫా స్కాన్కి ఒక 3 అవర్స్ అలా పట్టిందండి. సో స్టార్టింగ్ ఎలాగనే బేబీ కరెక్ట్ పొజిషన్ లేదు అని చెప్పేసి ఏమన్నా ఫుడ్ తినేసి రండి అని చెప్పేసారు. బయటకు వెళ్ళి మళ్ళీ ఫుడ్ తినేసి మళ్ళీ వచ్చిన, మళ్ళీ చెక్ చేసుకున్నారు. సో బేబీ పడుకుంది అనేసి సరే వాళ్ళు ఒక 3 అవర్స్ అలా ఏదో ఒకటి చెప్పేసి బయటికి పంపిస్తూనే ఉన్నారు. నేను ఏదో ఒకటి తిని వస్తూనే ఉన్నా. ఫైనల్లీ 3 అవర్స్ తర్వాత టిఫా స్కాన్ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత సో బేబీ అంతా నార్మలే ఉంది. కాకపోతే బేబీది ఒక్క కిడ్నీ మాత్రం ఒక 4 mm అంటే 5 mm 4 mm రిపోర్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత. ఎంఎం మాత్రమే కొంచెం తిక్కగా కనబడుతుంది. 8 mm కంటే ఉంటే ప్రాబ్లం, అది ఇప్పుడు నార్మల్ అని చెప్పేసారు. దానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక 2 వీక్స్ తర్వాత మళ్ళీ రివ్యూ ఉంటుంది. దానికి కూడా ఆ 2 వీక్స్ రివ్యూ కూడా 2డీకో రాశారు. మళ్ళీ 2డీకో అంటే మామూలుగా బేబీకి హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం ఉందనేసి అర్థం కదా. సో నేను అలా వాళ్ళు చెప్పగానే ఒక 2 డేస్ అసలు చాలా టెన్షన్ పడ్డాను. అంటే బేబీకి హార్ట్ ప్రాబ్లం ఉందా లేదంటే కిడ్నీ ప్రాబ్లం ఉందా, ఏది క్లారిటీ ఇవ్వలేదు. ఆ రిపోర్ట్స్ అన్ని తీసుకెళ్ళి గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే అక్కడ మేడం 1 వీక్ లీవ్లో ఉందంటే మళ్ళీ మేడం టీంలో ఒక డాక్టర్ చూపించుకొని ఆ మేడం దగ్గరికి వెళ్ళి నా ప్రాబ్లం చెప్పి మేడం దగ్గర క్లారిటీ అయితే తీసుకున్నాను. ఎందుకంటే పుట్టిన తర్వాత బేబీని ప్రాబ్లం పెట్టే కంటే ఏదైనా పెద్ద ప్రాబ్లం ఉంటే చెప్పండి మేడం. ఒకరేమో కిడ్నీ ప్రాబ్లం అంటున్నారు, ఒకరేమో హార్ట్ ప్రాబ్లం అంటున్నారు. అసలు ఏ ప్రాబ్లం ఉంది నా బేబీకి నాకు క్లారిటీ ఇవ్వండి. ఒకవేళ ప్రాబ్లం ఉంటే మేము అబార్ట్ చేసుకోవచ్చా, లేదంటే లేదు పుట్టిన తర్వాత బేబీ బాగానే ఉంటుంది, సర్జరీ చేసుకోవచ్చు, అంత పెద్ద ప్రాబ్లం లేదు అని మీరు కన్ఫామ్గా చెప్తారా అనేసి అడిగామన్నట్టు. అబార్ట్ చేసుకున్నంత పెద్ద ప్రాబ్లం అయితే లేదు, ఇది ఇప్పుడు నార్మల్ చాలామందికి ఉంటుంది. అది 6 మంత్స్ తర్వాత ఒకసారి బేబీకి 2డీకో చేయించండి, అందులో కనబడితే కనబడచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే నీకు 3 అవర్స్ చేశారు కదా, ఆ 3 అవర్స్లో బేబీ పొజిషన్ కరెక్ట్ ఉండకనో లేదా మామూలుగా మీకు స్కాన్ చేసిన రేడియాలజిస్టే సరిగా చేయకనో అలా కనబడి ఉంటుంది, అంతే తప్ప బేబీ అంతా బాగుంది అది ఎందుకు అట్లా ఉంటుంది. 2 వీక్స్ తర్వాత మళ్ళీ రివ్యూ 2డీకో చేయించుకొని రండి అనేసి చెప్పేశారు. సో మేడం ఒక పిక్చర్ వేసి ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. అప్పుడు నాకు ఒక హోప్ వచ్చింది, ఓకే బాగానే ఉంటుందిలే అనేసి. సో ఇప్పుడు 2 వీక్స్ ఉంటే 2 వీక్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా 2 డేస్ తర్వాత వెళ్ళాలి మేడం దగ్గరికి 2డీకో చేయించుకొని. అండ్ నెక్స్ట్ బ్లాగ్లో 2డీకో ఏంటి అని కూడా చెప్తాను. ఇప్పుడైతే రిపోర్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. దానికంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. చాలా హోప్తోనైతే ఉన్నాను, ఎందుకంటే పాప అప్పుడు డాక్టర్స్ స్కాన్ చేసిన రేడియాలజిస్టులు అలానే చెప్పారు, బేబీకి స్టమక్లో ఏదో వాటర్ బబుల్ ఉందనేసి, స్టమక్ మామూలుగా హెడ్ చిన్నగా ఉందనేసి అలా చాలా కంప్లైంట్స్ ఇచ్చారు. కాకపోతే బేబీ పుట్టిన తర్వాత అమ్ముతలకి ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పి పీడియాట్రిషియన్. సో అలానే ఇప్పుడు కూడా అలానే అవ్వాలి అని అయితే కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా బ్లెస్ చేయండి నా బేబీకి ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదు అనేసి. సో పాప బాబా అనే విషయం పక్కన పెడితే హెల్తీగా పుడితే చాలని మాత్రమే కోరుకుంటున్నాను నేను. సో ఇప్పుడైతే మీకు నా రిపోర్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.
ఇది వచ్చేసరికి నా third baby Tiffa scan report. And ఇంకా నెంబర్ ఆఫ్ ఫీటస్ వచ్చేసరికి సింగిల్, అంటే ట్విన్సా లేదా సింగిల్ బేబీని వచ్చేసరికి ఇక్కడ సింగిల్. ఫీటల్ పొజిషన్ వచ్చేసరికి వేరియబుల్, అంటే నార్మల్గా చాలామందికి సెఫాలిక్ అనో లేదా బ్రీచ్ అనో ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి వేరియబుల్ అంటే ఏంటంటే వాళ్ళు స్కాన్ చేస్తున్నప్పుడు మామూలుగా బేబీ అనేది ఎక్కువ మూమెంట్స్ ఇచ్చింది అన్నట్టు. సో మూమెంట్స్ ఎక్కువ ఉండడం వల్ల పొజిషన్ అనేది వాళ్ళకి క్లారిటీ ఉండదు. సో అందుకని వేరియబుల్ అని మెన్షన్ చేస్తూ ఉంటారు. ఫీటల్ హార్ట్ రేట్ వచ్చేసరికి 132 beats per minute. So స్కాన్కి వెళ్ళిన ప్రతిసారి మనకి హార్ట్ బీట్ అనేది సేమ్ ఉండదు. సో ఒక్కొక్క స్కాన్లో ఒక్కొక్క హార్ట్ బీట్ అనేది వస్తూ ఉంటుంది. అండ్ ఇంకా ప్లజెంటా వచ్చేసరికి posterior upper uterine segment grade 1 maturity. So ఇంకా అమ్నియోటిక్ ఫ్లూయిడ్ వచ్చేసరికి అడెక్వేట్ అంటే నార్మల్ అనేసి. సర్విక్స్ లెంత్ వచ్చేసరికి 3.4 centimeter, internal os closed 0.20 centimeters, 21 weeks 5 days. HC 20.30 centimeters, 22 weeks 3 days. AC అంటే 17.58 centimeter, 22 weeks 4 days. ఇవి మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కదా, మన బేబీ యొక్క మామూలుగా తల, తొడ ఇవన్నీ మెజర్మెంట్స్ అన్నట్టు. ఎక్స్పెక్టెడ్ ఫీటల్ వెయిట్ వచ్చేసరికి నాకు 499 గ్రామ్స్ ప్లస్ అంటే మైనస్ ఉంటుంది ఇక్కడ కొన్ని టైంలో ప్లస్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసరికి మైనస్ ఉంది 73 గ్రామ్స్. బేబీ వెయిట్ వచ్చేసరికి నార్మలే నాది. ఎందుకు ఇలా మెన్షన్ చేశారో నాకు అర్థం కాలేదు. అన్యూప్లాయిడ్ మార్కర్స్ అంటే nasal bone seen అంటే నాసల్ బోన్ కనబడుతుంది. Nuchal fold measures 5 mm with in normal limits. వచ్చేసరికి ఫీటల్ అనాటమీ. ఇంకా మనకి ఇందులో వచ్చేసరికి ప్రతి ఒక్క బాడీ పార్ట్ ఉంటుంది మనకి. స్కెల్ అంటే మన తల, ఇవన్నీ పుర్రె అంటారు కదా తెలుగులో. సో అవన్నీ మనకి ఒక్కొక్క బాడీ పార్ట్స్ ఇస్తారు ఎలా ఉంది ఏంది అనేసి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి స్కెల్ ఒకటి అండ్ ఫేస్. సో ప్రతి ఒక్కటి నార్మల్ ఉంది. ఫేస్ కానివ్వండి, చెస్ట్ కానివ్వండి, అబ్డామన్ కానివ్వండి, బోత్ కిడ్నీస్. సో ఇక్కడ కిడ్నీస్ దగ్గర చూడండి, అంత మెన్షన్ అయితే ఏం చేయలేదు. ప్రతి ఒక్కటి నార్మల్ అని పెట్టి అబ్డామిన్ వరకు నార్మల్ ఇచ్చారు. బోత్ కిడ్నీస్ దగ్గర చూడండి, ఇక్కడ left renal pelvis appears mildly prominent with AP, diameter measures 4.4 mm, no significant calyceal dilatation. ఇక్కడ మెన్షన్ చేశారు 4 mm. నాకు డాక్టర్ కూడా అంతే చెప్పారు, 4 mm మాత్రమే కొంచెం స్వెల్లింగ్ వచ్చినట్టు ఉంది అనేసి చెప్పారు. అండ్ ఇంకా బ్లాడర్స్ అవి నార్మల్ ఉందని చెప్పారు. ఇంకా లిమ్స్. సో ఇక్కడ ఇంప్రెషన్ వచ్చేసరికి సో ఇదంతా నార్మలే అనుకోండి. ఇక్కడ ఏం సజెషన్ చేశారంటే మనకి ఫీటల్ 2D echo 22, 24 weeks లేదా 26 వీక్స్ ఆ మధ్యలో చేయించుకోమని అయితే చెప్పారు. ఇప్పుడు వచ్చేసరికి బేబీ కిడ్నీస్. సో ఇదంతా నార్మల్ ఉందంట. ఇక్కడ వచ్చేసి మాత్రమే 4 mm మాత్రం థిక్గా స్వెల్లింగ్ వచ్చినట్టు కనబడుతుంది అనేసి అయితే చెప్పారు డాక్టరు. సో ఇక్కడ ప్రాబ్లం ఉన్నా, ఇక్కడ ప్రాబ్లం ఉన్నా, ఇక్కడ ప్రాబ్లం ఉన్నా ఈ కిడ్నీ అయితే స్పీడ్గా స్వెల్లింగ్ వస్తుందంట. బట్ నా బేబీకి ఇక్కడ ప్రాబ్లం లేదు, ఇక్కడ ప్రాబ్లం లేదు, ఇక్కడ మాత్రమే కొంచెం అట్లా స్వెల్లింగ్ కనబడుతుంది. అది కూడా స్కాన్ మిస్టేక్ అయి ఉండొచ్చు కదా అనేసి మేడం అయితే చెప్పారు. సో అలా ఇలా చెప్పిన తర్వాతనే నేను కొంచెం కూల్ అయ్యాను. అప్పటి వరకు ఏమైందో ఏమో, ఎలా ఉన్నదో, అసలు డాక్టర్లు నాకు క్లారిటీ చెప్తున్నారా లేదా అనేసి టెన్షన్ పడ్డా. బేబీకి నిజంగానే ప్రాబ్లం ఉండి వీళ్ళు చెప్పట్లేరా, పుట్టిన తర్వాత మళ్ళీ ఎంత కష్టపడాలి ఆ బేబీతోని, బేబీని ఇబ్బంది పెట్టాలి, మనము ఇబ్బంది పడాలి అనేసి చాలా సఫర్ అయ్యాను నేను. బట్ మేడం ఇలా ఎక్స్ప్లెయిన్ చేసేసరికి కొంచెం క్లారిటీ వచ్చింది. సో నీ బేబీకి ఇక్కడ ప్రాబ్లం లేదు, ఇక్కడ ప్రాబ్లం లేదు, సో ఇక్కడ ఎందుకు ప్రాబ్లం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, అది స్కాన్ ప్రాబ్లమే అయ్యి ఉండొచ్చు మ్యాక్సిమం 100%. సో నువ్వేం టెన్షన్ పడకు అనేసి మేడం అయితే గట్టిగా నాకు గ్యారంటీ అయితే ఇచ్చింది. ఇంకా ఇవి వచ్చేసరికి వాళ్ళు ఇచ్చిన ఇమేజెస్ అన్నట్టు మంచిగా, అంటే నాకు ఒక్కటి కూడా అసలు ఏం కనబడతలేదు, అంత పిచ్చి పిచ్చిగా ఇచ్చిర్రు. ఒక హెడ్ స్కెల్ తప్ప ఇంకేం కనబడట్లేదు. ఫుల్ అంటే ఫుల్ పొడుగు ఉంది ఇది, చాలా పెద్ద పిక్స్ ఇచ్చిర్రు, ప్రతి ఒక్క బాడీ పార్ట్స్ ఇచ్చిర్రు, కానీ ఏది క్లారిటీ లేదు. స్కాన్ చేసేటప్పుడు లోపలికి మా హస్బెండ్ని కూడా పిలిచి చూపించారు అన్నట్టు బేబీని, అంటే బేబీ పార్ట్స్ అంటే మనకి మామూలుగా తెలుసు కదా జెండర్ అదేం చూపించారు, బేబీ హెడ్, లెగ్స్, సో ఇలాంటివి అయితే చూపించారు. కానీ వాళ్ళు చూపించినా మాకు అంత క్లారిటీగా అయితే ఏం కనబడలేదు. సో మీకైతే ఈ వీడియోలో క్లారిటీ అయితే ఇచ్చాను కదా, అంటే నాకు కొంచెం ఏదో టెన్షన్ పడుతూ ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు ఇవి మామూలుగా నా రిపోర్ట్ అనేది. బట్ ఈ టిఫా స్కాన్లో ఏంటి అంటే అయితే కొంచెం కిడ్నీ ప్రాబ్లం ఉందనేసి మళ్ళీ 26 వీక్స్లో అయితే మళ్ళీ రివ్యూ అయితే రాశారు. టుడీకో చేయించుకొని మేడం దగ్గరికి అయితే వెళ్ళాలి. సో మీరు కూడా ప్రతి ఒక్కరైతే బ్లెస్ చేయండి మా బేబీకి, అంటే నార్మల్గా ఉండాలి, ఏ ప్రాబ్లం రావద్దు, ఆ మెజర్మెంట్స్ మామూలుగా ఏదైతే స్వెల్లింగ్ ఉందో అది పెరగకుండా ఉండాలి అనేసి బ్లెస్ చేయండి. నేనైతే మంచి హోప్తోనే ఉన్నాను, అంటే ఏ ప్రాబ్లం ఉండదులే, బాగానే ఉంటుంది. 2డీకా చేయించుకున్న తర్వాత మళ్ళీ ఆ స్వెల్లింగ్ అనేది పెరిగిందా లేదా అనేది మీకు మళ్ళీ ఒక వీడియో అయితే చేసి పెడతాను. సో ఈరోజు నా టిఫా స్కాన్ రిపోర్ట్ అయితే ఇంతేనండి. సో వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను కొంచెం ఆయాసపడుతూ మాట్లాడుతున్నాను, ఎక్కడన్నా స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ ఇంకేమైనా తప్పుగా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆయాసం వస్తుంది నాకు, ఎందుకో స్పీడ్గా మాట్లాడనీకి రావట్లేదు. సో ఎందుకు వీడియోస్ అంటే మామూలుగా రిపోర్ట్స్ ఎందుకు యూట్యూబ్లో అప్లోడ్ పెట్టుకోవాలని డౌట్ మీకు రావచ్చు. కొంతమందికి యూజ్ అవుతాయి, అందరికని కాదు. మామూలుగా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అన్న వాళ్ళకి సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు అన్నీ అర్థమైపోతాయి, అన్నీ తెలుస్తాయి. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఏదైనా సరే చాలా టెన్షన్గా ఉంటుంది. ఏ స్కాన్ అయినా సరే, ఏ రిపోర్ట్ మనకు వాళ్ళు ఏ సజెస్ట్ చేసినా సరే చాలా భయపడుతూ చేయించుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే మనకి ఏది తెలియదు కాబట్టి first time. So first pregnancy వాళ్ళకైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.